నమస్తే, నేను వ్యాధుల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
మనమంతా ఎదురు చూస్తున్నట్టుగా NEET 2026 నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అప్లికేషన్ కూడా ఓపెన్ అయ్యింది. నేను 2 రోజుల క్రితం ఒక వీడియోలో చెప్పాను, ఫిబ్రవరి 7, 8, 9, 10 తేదీల మధ్యలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని. అనుకున్నట్టుగానే 7వ తారీఖున NTA National Testing Agency notification విడుదల చేసింది. 8వ తారీఖు నుంచి అప్లికేషన్లు ప్రారంభమయ్యాయి. మనం ముందే అనుకున్నాం, దాదాపు నెల రోజుల పాటు అప్లికేషన్ ఓపెన్లో ఉంటుందని. మనం అనుకున్నట్టుగానే ఫిబ్రవరి 8 నుంచి మార్చి 8వ తేదీ దాకా అప్లికేషన్కి సమయం అయితే ఇచ్చారు. 8వ తేదీ రాత్రి 9 గంటల దాకా మాత్రమే సమయం ఉంటుంది. ఇది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫీజు చెల్లించడానికి మాత్రం 8వ తారీఖు మార్చి 8వ తారీఖు రాత్రి 11 గంటల 50 నిమిషాల దాకా సమయం అయితే ఇచ్చారు. దీని తర్వాత కరెక్షన్స్ విండో, ఏదైనా తప్పులుంటే వాటిని సరిదిద్దుకోవడానికి మార్చి 10వ తారీఖు నుంచి 12వ తేదీ దాకా సమయం అయితే ఇచ్చారు. అంటే 3 రోజులు సమయాన్ని మనకు కేటాయించారు. ఇక సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఎప్పుడు వస్తుంది, హాల్ టికెట్లు ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది అనేది తర్వాత ప్రకటిస్తామని చెప్పారు. ఎగ్జామినేషన్ డేటు మే 3వ తారీఖున సండే ఉంటుంది. ఎగ్జామ్ టైం వచ్చి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఉంటుంది. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఆ ఎగ్జామ్ టైం విషయంలో ఎలాంటి మార్పులు లేవు. 180 నిమిషాలు, 3 గంటల సమయం అయితే ఎగ్జామినేషను జరుగుతుంది. ఇక ఫీజు విషయానికి వస్తే జనరల్ విద్యార్థులకి 1700, EWS OBC non creamy layer విద్యార్థులకి 1600, SC ST physical handicapped third gender విద్యార్థులకి 1000 రూపీస్ ఫీజుగా నిర్ణయించారు. ఇండియా అవుట్ సైడ్ ఉండే వాళ్ళకైతే 9500 రూపాయలని ఎగ్జామ్ ఫీజుగా డిసైడ్ చేశారు. ఇది బేసిక్గా నీట్ అప్లికేషన్ సంబంధించిన బేసిక్ వివరాలు. మిగతా విషయాలు నీట్లో అప్లికేషన్ చేయడం కోసం ఏమేమి కావాలి, ఎలా చేయాలనే విషయాలు ఇంకొక వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే.